నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడే మాటలు కొందరివి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం చాలా క్లియర్గా కనిపిస్తాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడేస్తారు, ప్రాబ్లం ఉండదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలని చెప్తారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అదే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత దూకుడుగా వ్యవహరించారో అధికారంలో వచ్చిన తర్వాత కూడా అంతే దూకుడుగా ధర్మం వైపు నిజాయితీగా అడుగులు వేస్తున్నారు అని చెప్పొచ్చు. సనాతన ధర్మ బోర్డు అని దక్షిణ భారతదేశంలో చాలా గట్టిగా వినిపించింది, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అనంటే పవన్ కళ్యాణ్ వల్లే. ఇప్పుడు మళ్ళీ ఒక సూపర్ మాటలతోటి సోషల్ మీడియా వ్యాప్తంగా ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఇక Lulu Food Park, ఇది చాలా క్లియర్గా తెలిసిందే. ఏపీలో దీనికి సంబంధించి భూమి కేటాయింపు కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏపీ మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో Lulu గ్రూప్కి భూ కేటాయింపుపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో అనేక ప్రశ్నలను లేవనెత్తారు. అవేంటంటే, మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావనకు రావడంలో Lulu సంస్థ తమ పెట్టుబడుల విషయంలో కోరుతున్న అంశాలు, షరతులపైన అధికారులు వివరించారు. వెంటనే పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు వేశారు. అవేంటి అనంటే, మెగా ఫుడ్ పార్క్ లో గోవధ చేస్తారా? ఎందుకంటే Lulu మాల్ అనేది ఎవరికి సంబంధించిందో తెలుసు. వాళ్ళు గోవులను వధిస్తేనే చాలా హీరోలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే హిందువులంతా గోవును చాలా అమ్మలాగా పూజిస్తూ ఉంటారు, ముక్కోటి దేవతలకు ప్రతిరూపంగా అనుకుంటారు. వీళ్ళు హిందువులు ఏదైతే అభిమానిస్తూ ఉంటారో వాటిని వధించడం ద్వారా పైశాచిక ఆనందాన్ని పొందే వాళ్ళు కొందరు ఉంటారు. అలాంటి కోవకు చెందిన వాళ్ళే వీళ్ళు కూడా. కాబట్టి అసలు గోవధ చేస్తారా అనే ప్రశ్న వేశారు. అలా చేస్తే ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోము అని తేల్చి చెప్పేశారు పవన్ కళ్యాణ్. అలాగే Lulu మాల్లో ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారు, స్థానికులకు ఎంత మాత్రం అవకాశం ఇస్తున్నారు అనే ప్రశ్నను కూడా లేవనెత్తారు. మంత్రివర్గ సమావేశంలో Lulu సంస్థకు కేటాయింపులు, మినహాయింపులపైన చర్చ సమయంలో కృష్ణా జిల్లా మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్ లో Lulu గ్రూప్ లో భాగమైన మెసర్స్ ఫెయిర్ ఎక్స్పోర్ట్ కు 7.48 ఎకరాలను కోర్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటుకు లీజుకి ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. దీంతో ఆహార శుద్ధి పేరిట అక్కడ ఏం చేస్తారో సమాచారం ఉందా అని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఆహారాన్ని శుద్ధి చేస్తారని అధికారులు బదులివ్వగా, ఆహార శుద్ధి అని ఊరికే అంటే కుదరదు, అక్కడ అసలు ఏం పని చేస్తారు? కూరగాయలు పండ్లు సాగు చేస్తారా? ఉద్యానవన పంటలు సాగు చేస్తారా? లేక కబేలాను నిర్వహించిన గోవధ చేసి ఆ మాంసాన్ని ఎగుమతి చేస్తారా? దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్ అని సూటిగా ప్రశ్నించారు. ఇక అదే సమయంలో గోవధ జరగడానికి వీల్లేదని, ఇందుకు తాము పూర్తి వ్యతిరేకమని పవన్ తేల్చి చెప్పారు. దీంతో అధికారులు నీళ్లు నమిలారు. ఇక వెంటనే పవన్ కళ్యాణ్ సీరియస్ అవుతున్న దృష్టిని చూసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందులో జోక్యం చేసుకొని ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గోవధ జరగడానికి వీల్లేదు, అలాంటి వాటిని ఇక్కడ ఎన్డీఏ కూటమి అనుమతించబోదు, టీడీపీ మద్దతు తెలపదు అనే విషయాన్ని స్పష్టం చేశారు. అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. మామిడి, బొప్పాయి వంటి పండ్లు మాత్రమే ప్రాసెస్ చేస్తారని చెప్పారు. ఆ తర్వాత లులూ గ్రూప్ వ్యవహార శైలి, దానికి భూ కేటాయింపులు, స్థానికంగా ఉద్యోగాల కల్పన, రెంటల్ అగ్రిమెంట్ వంటి పలు కీలక అంశాలని పవన్ ప్రస్తావించారు. లీజు మొత్తాన్ని 5 సంవత్సరాలకు 5% మాత్రమే పెంచడం గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. నిబంధనల ప్రకారం 3 ఏళ్లకు 10% పెంచాలి కదా అని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. కాగా రాష్ట్రంలోని విశాఖపట్నం ముంబై తరహాలో అభివృద్ధి చెందుతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో స్పష్టం చేశారు. గూగుల్, టీసీఎస్ వంటి దిగ్గజ సంస్థల రాకతో IT హబ్గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. 2028 నాటికి విశాఖలో వేలాది IT ఉద్యోగాలు వస్తాయని, భవిష్యత్తులో విశాఖ ప్రత్యేక నగరంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. పశ్చిమలో ముంబై ఎలాంటి మహానగరమో తూర్పులో విశాఖ అంతటి మహానగరంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. వచ్చే 15 ఏళ్లలో విశాఖ మహానగరాల్లో ఒకటిగా గుర్తింపు పొందుతుందని తెలిపారు. వర్క్ ఫ్రమ్ హోమ్ లో భాగంగా ప్రస్తుతం 4.7 లక్షల మంది ఉన్నారు. ఆ సంఖ్యను 10 లక్షలకు పెంచాలని అభిప్రాయపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడటంతో పాటు రైల్వే జోన్ సాధన వంటి అంశాలు ప్రజల్లోకి తీసుకురావాలని సూచించారు. ఏదేమైనా కానీ మన ఉదాహరణకు చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం లాంటి తెలంగాణలో ఉంది. దానికి సంబంధించి ఏం చెప్పింది అంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్ తెలంగాణలో పెడితే తెలంగాణలో పెట్టుబడి అంటే పెట్టుబడి రావడం కోసం ఎంతవరకైనా వెళ్తాము, ఏ పని చేసుకుంటే వాడు మాకేంది, లీజుకి ఇచ్చేస్తే మాకు ప్రభుత్వానికి పైసలు రావాల్సినవి వస్తాయి అని ఆలోచించే నాయకులున్న ఈ రోజుల్లో మాకొచ్చే పైసల కంటే కూడా ధర్మబద్ధంగా పనులు జరగడం ముఖ్యం. గోవాద చేస్తే ఊరుకోం, స్థానికంగా ఉన్న ప్రజలకు ఉద్యోగాలు కల్పించాల్సిందే అని నికాసుగా అడిగే సత్తా ఉన్న ఏమంటారు స్టార్ హీరో కానీ లేకపోతే ప్రజల నాయకుడు కానీ పవన్ కళ్యాణ్ అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా జన నీరాజనం పలుకుతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.